హలో అండి, వానకు ఈ రసం పెట్టి తాగినామంటే చాలా బాగుంటుంది వేడిగా అని పెట్టాను. వాన పడుతుంది కాబట్టి నెల్లికాయలు ఒక మూడు కాయలు తీసుకున్న చిన్నవి, కొబ్బరి కొంచెము, తెల్లగడ్డలు కొంచెం తీసుకొని మిక్సీకి వేసుకున్నాను. ఇవన్నీ వేసేసి మిక్సీ వేసుకున్నాను. మిక్సీకి వేసుకొని రసం పెట్టాను. చింతపండు కలిపి ఉంచేసేసాను ముందుగానే, నానబెట్టేసి చింతపండు ఉప్పు వేసి బాగా నానబెట్టి కలిపి ఉంచుకున్నాను. ఈ మిక్సీకి వేసి పెట్టుకున్నాను ఇట్లా. ఎందుకంటే ఈ వానకు ఈ నెల్లికాయలు ఉగురుగా ఉంటుంది కొంచెం, ఇవి ఇంకా పోవాలి, తేరలేదు, పిందులుగా ఉన్నాయి కొద్దిగా అని చేదుగా ఉంటుందనేసి ఇలా చేశాను. చింతపండు ఇదిగోండి, ఉప్పు చింతపండు వేసి కలిపి ఉంచుకున్నాం కదా, అవి పెనులో వేసి ఉడకబెట్టుకోవాలి. ఇలా ఇలా ఉడకబెట్టుకొని టమాటాలు ఒక రెండు వేసుకున్నాను. ఇవి ఉడికేలోపు మనం అది మిక్సీకి వేసుకుందాం. కొబ్బరి అవి మిక్సీకి వేసుకొని ఆ పొడి కూడా ఇందులో వేసి బాయిల్ చేసేసాను బాగా. నెల్లికాయలు, కొబ్బరి, తెల్లగడ్డలు కొన్ని వేసి మిక్సీకి వేసేసాను. పసుపు పొడి కొద్దిగా వేసాను, మిరప్పొడి, కారం, మన కారం తగినంత వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది ఒగురుగా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుందాము. ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి. ఇవి బాగా ఉడికిపోయినాయంటే ఆ ఒగురు అది లేకుండా ఉంటుంది. కొబ్బరి కూడా బాగా ఉడికితే బాగుంటుంది. కొబ్బరి ఎటు పచ్చిగా తినదు కాబట్టి ఇలా చేసినామంటే తింటారని ఇలా చేశాను. జీలకర్ర, మెంతులు ఒక నాలుగు గింజలు, ధనియాలు, మిరియాలు మిక్సీకి వేసుకున్నాం. రసం పొడి వేసినామంటే అంత రుచిగా ఉండదని ఈ ఫ్రెష్గా కొట్టేస్తే బాగా వాసన వస్తుంది కదా, కొంచెం ధనియాలు కూడా వేస్తే అని ఇలా వేసాను. ఇటు బాగా తెల్లనిచ్చి ఈ జీలకర్ర మిరియాల పొడి కూడా వేసేసాను. ఈ పొడి కూడా వేసేసి బాగా బాయిల్ చేసేసాను. ఇలా టమాటా బాగా ఉడికిపోయి బాగా కరిగిపోయింది. కొబ్బరి, నెల్లికాయ తొక్కు అంతా బాగా ఉడికిపోతుంది, పచ్చివాసన లేకుండా బాగా బాయిల్ అయిపోతుంది. బాగా బాయిల్ అయిందంటే మనం తినేదానికి బాగుంటుంది. గ్లాస్లో పోసుకొని కూడా తాగేయచ్చు. కొత్తిమీర కొద్దిగా వేసాను, కొద్దిగా బెల్లం సీక్రెట్ అన్నమాట ఇది. ఈ బెల్లం వేసినామంటే ఆ ఒగురు తెలియదు, ఒగురు పులుపు కొంచెం తగ్గుతుంది, బాగుంటుంది తినేదానికి. కొబ్బరి అరగదంటారు కదా, కొద్దిగా బెల్లం వేస్తే బాగా అరిగిపోతుందని కొద్దిగా బెల్లం కూడా వేసాను. తర్వాత పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకుందాము. వేయించేసి కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకొని ఈ పోపు అందులో వేసేసామంటే సరిపోతుంది. చాలా రుచిగా బాగుంటుంది కమ్మగా ఈ మోడానికి.
తెల్లగడ్డ కరివేపాకు వేసేసి బాగా వేయించేసి అందులో పోసేద్దాము. మీరు ఎప్పుడైనా చేస్తారా ఇలాగా? చేస్తుంటే కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటామండి. ఎలా ఉన్నాయి రసం పెట్టి చూడండి, నాకైతే బాగున్నాయి. నిన్న నెల్లికాయ తొక్కు పచ్చడి చేశాను, అది కూడా బాగుంది, అది కూడా పెడతాను చూడండి. నెల్లికాయ తొక్కు పచ్చడి అయితే మనం దేనిలోకైనా తినచ్చు. ఈ రసం కూడా గ్లాసులో పోసుకొని తాగితే కూడా చాలా బాగుంటుంది. హెల్తీ కదా, ఇమ్యూనిటీ కదా నెల్లికాయలు. కొబ్బరి హార్ట్కి మంచిది కాబట్టి కొబ్బరి కూడా వేస్ట్ చేసినామంటే చాలా బాగుంటుంది. ఇలా పోపు దీనిలో వేసేసి కొద్దిగా ఇంగు వేసుకొని కొద్దిసేపు ఉడకని చాప్ చేసేసామంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కానీ. ఇదిగోండి కొద్దిగా ఇంగువ వేసి కొంతసేపు బాయిల్ చేసేసి ఆఫ్ చేసేసాను. చాలా బాగున్నాయి తినడానికి, టేస్టీ రసం.